ఇవ్వలేదు సార్.
అంటే ఇవ్వాలి కదా. ఇప్పుడు అడగడు ఎవడు, మేస్త్రి అయినా కూడా ఇప్పుడు అడగడు.
ఆ,
అన్ని పోయినాక నాకు ఇచ్చినాకనే నువ్వు ఇంట్లో అడుగు పెట్టాలి అంటారు. ఎంత అడుగుతున్నారు?
ఇంకేం అడగలేదు సార్. తర్వాత ఆ లాస్ట్ బిల్లు కూడా పడ్డాక అప్పుడు అడుగుతున్నాను సార్.
ఆ, లేదు, ఇప్పుడు మీ నాలుగు ఇచ్చేసి ఉంటారు కదా మీరు ఆల్రెడీ.
ఇంకేం అడగలేదు. ఇవ్వలేదు సార్. నా ఆహా, ఇచ్చాం, బిల్లులు ఇచ్చాం సార్. నాలుగు ఇచ్చాం సార్.
ఆ నాలుగు లక్షలు ఇచ్చి ఉంటారు కదా మీరు.
ఇచ్చాం, ఇచ్చాం సార్, ఇచ్చాం సార్.
మరి ఇప్పుడు దాకా అడగలేదంటే నాలుగు ఇస్తారు, ఐదు ఇస్తారు, తర్వాత ఎంత అని అడుగుతున్నా నేను.
ఆ, ఆ, అదే చెప్పలేదు సార్ ఇంకా.
ఇట్లా అంటే అది బెనిఫిషియరీ బ్యాక్ ఫుట్ లో పెట్టినట్టు. అది చెప్పలేదు చెప్పలేదంటే తర్వాత ఆయన ఇప్పుడు పదిని చెప్పారని అనుకోండి, ఇవ్వకుండా వదిలేస్తారు బెనిఫిషరీని.
ఆహా.
లేదని చెప్పేసి మాట్లాడి పది కాదు తొమ్మిది ఎనిమిదిని తీసుకుంటాడు.
నెగోషియేట్ చేసుకొని ఇంకా ప్రాబ్లం చేస్తారు.
అప్పుడు బెనిఫిషరీ మళ్ళీ బెనిఫిషరీ ఆరుని అనుకోని ఉంటుంది, ఐదుని అనుకోని ఉంటుంది. అప్పుడు ఎక్కడ పోతారు డబ్బుకి? పీడీ మీరే కదా, ఏ ఎవరు
అవునవును బాబు.
సార్
ఏమి అంచనా ఫస్ట్ ఫస్ట్ గ్రౌండింగ్ అప్పుడే అంచనా ఉండాలని చెప్పాను కదా. బెనిఫిషియరీ దగ్గర కట్టేవాళ్ళు మేస్త్రి అయినా ఎవరైనా.
సార్ మనం ఇచ్చే ఫైవ్ ల్యాక్స్ కాకుండా వీళ్ళు టూ ల్యాక్స్ మాట్లాడుతున్నారు.
ఆ, ఎన్ని ఎస్ఎఫ్టీకి?
ఫోర్ ఎయిటీ
స్టేర్ కేస్ ఎక్స్ట్రా ఏంటిది? స్టేర్ కేస్ ఏమేమి చేస్తారు?
ఫోర్ ఎయిటీకి ఏడు లక్షలు ఎందుకు అవుతుంది అంటే వితౌట్ ఓన్లీ సిమెంట్ ఫ్లోరింగ్ ఉంది.
పిల్లర్స్ మొత్తం పిల్లర్స్ వేసుకున్నాం సార్.
ఏది వేసుకున్నా స్లాబ్ ఏరియా కూడా తక్కువనే ఉంది కదా,
వెండర్ కాల్ వస్తున్నారు, ఇక్కడే ఉన్నాం సార్.
మన మన డిజైన్ వరకు పెట్టారు.
చాలా హ్యూజ్.